పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమాలను అక్కడ రాష్ట్రంలో నెలకొల్పుతూ ధీటుగా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో కొత్త కొత్త సంస్థలు, అంతర్జాతీయ స్థాయి సంస్థలను తీసుకురావడంలో దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. దీనిలో భాగంగా వివిధ సంస్థలను, ఎడ్యుకేషన్ సంస్థలను, ప్రైవేట్ కంపెనీలను, ఇతరత్ర వాటన్నిటినీ కూడా యూనివర్సిటీలను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పూనుకుంది. ఆంధ్రప్రదేశ్లో సైన్స్ సిటీని ఏర్పాటు చేయడానికి ఒక బృహత్కరమైనటువంటి కార్యరూపం దాల్చినట్టుగా మనం చెప్పొచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ఈ సైన్స్ సిటీ అనేది ప్రపంచాన్ని ఆకర్షించేటువంటి విధంగా ఈ సైన్స్ సిటీ అనేది అమరావతిలో రూపొందించేందుకు అక్కడ ప్రభుత్వం ఇప్పటికే ఒక ఇనిషియేషన్ కూడా తీసుకుంది. సో దానికి సంబంధించిన లోగో ఈ ఫోటోలో మనం ఒకసారి చూడొచ్చు. సైన్స్ సిటీ అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటనేటువంటి దానికి సంబంధించినటువంటి ఒక ఇమాజినేషన్ ఫోటోకి సంబంధించి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో అమరావతిలో సైన్స్ సిటీ 200 కోట్ల వ్యయంతో 50 ఎకరాల్లో దీన్ని నిర్మాణం చేపట్టాలని చుట్టూ కూడా ప్రణాళికలు చేస్తున్నారు. నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో సైన్స్ సిటీని ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సూచనప్రాయంగా అంగీకరించింది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం 50 ఎకరాల పైగా స్థలాన్ని కేటాయించనుంది. ఇందులో 200 కోట్ల వ్యయంతో సైన్స్ సిటీని ఏర్పాటు చేస్తారు. దీనిలో 10 మ్యూజియంలు, ఇంక్యుబేషన్ కేంద్రాలు, గ్లోబల్ రీసెర్చ్ కొలాబరేషన్, యువతలో ఆవిష్కరణలతో సంబంధించిన నైపుణ్యాల పెంపు కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. వాస్తవానికి సైన్స్ సిటీల నిర్మాణానికి అయ్యేటువంటి ఖర్చులో సగానికి కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ మంజూరు చేస్తుంది. మిగతా సగం రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో మొత్తం ఖర్చును కూడా ఇక్కడ భరించాలని cm chandrababu చేసినటువంటి విజ్ఞప్తికి కేంద్రము అక్కడ పరిగణలోకి తీసుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఏదైతే కేంద్రం రాష్ట్ర రేషియోకి సంబంధించి ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సంస్థలకు సంబంధించి, బట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి సూచనలు లేదా ప్రభుత్వం చంద్రబాబు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి మద్దతు కానీ వారికి ఉన్నటువంటి సత్సంబంధాల కారణంగా కానీ రాష్ట్రం గ్రోత్ సాధించేందుకు అనేక రకాలుగా ఉపయోగిస్తున్నటువంటి స్ట్రాటజీలన్నీ కూడా ఉపయోగపడుతున్నట్టు కనపడుతుంది. అందులో భాగంగా నిధి రాష్ట్రం చెల్లించాల్సినటువంటి వాటాను కూడా కేంద్ర ప్రభుత్వంతోనే పెట్టించేటువంటి విధంగా ఒప్పించేటువంటి కెపాసిటీ అక్కడ చంద్రబాబు పూనుకున్నట్టు కనపడుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో మొత్తం ఖర్చు భరించాలని cm chandrababu చేసిన విజ్ఞప్తికి కేంద్ర పరిగణలోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో సైన్స్ సిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా రాష్ట్ర సైన్స్ సిటీ CEO Venkateswararao తెలిపారు. ఈ సైన్స్ సిటీ ద్వారా అమరావతి సరికొత్త సాంకేతిక ఆవిష్కరణలకు కేంద్ర బిందువుగా మారుతుందని తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో సైన్స్ సిటీ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కూడా పేర్కొన్నారు. ఒకవేళ ఇది పూర్తి అయిపోతే ఆంధ్రప్రదేశ్లోనే అంటే దేశవ్యాప్తంగా కూడా సైన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కొత్త కొత్త ఆవిష్కరణలు లేదా కొత్త కొత్త కనుగొనడానికి కానీ ఏదైనా కొత్తగా ఏది చేయాలనుకున్నా కూడా దానికి కేంద్రంగా అమరావతి మారేటువంటి అవకాశం ఉంటుంది. దేశవ్యాప్తంగా కూడా ఏ రాష్ట్రాల్లో కూడా సైన్స్ కి సంబంధించిన ఇన్నోవేటివ్ ఐడియాస్ కానీ ఆవిష్కరణలకు సంబంధించి కానీ మూలాలన్నీ కూడా ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ బేస్ గానే ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇది పూర్తయితే సైన్స్ సిటీ కేంద్రంగా దేశంలోనే ఒక సైన్స్ సిటీ రాజధానిగా అని చెప్పవచ్చు దేశవ్యాప్తంగా. అది ఆంధ్రప్రదేశ్కు మరొక మణిహారంగా కూడా కాబోతున్నట్టుగా తెలుస్తుంది. 200 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మించబోతున్నారు. ఇది పూర్తయినటువంటి తర్వాత ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.